ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం నేను వంకాయతో ఉల్లికారం చేస్తున్నాను. గుత్తి వంకాయలు తీసుకున్నాను నేనైతే. ఇంకా సూపర్గా ఉంది. ఇది ఒక్కసారి మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఈ కర్రీ అయితే సూపర్గా ఉంది, నాకు నచ్చింది, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నా స్టైల్లో చేశాను, మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్స్లో పెట్టండి చేసుంటే, మీకు తెలుసుంటే. ఇదిగోండి కర్రీ అయితే కాయలు కాయలుగా సూపర్గా ఉంది, సూపర్గా కుక్ అయింది. ఎందుకంటే నేను లేత వంకాయలు తీసుకున్నాను, చాలా బాగున్నాయి. వంకాయలతో పాటు మసాలా కూడా ప్రిపేర్ చేశాను ఇంట్లోనే, టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి, హెల్దీ హెల్దీగా కూడా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు మీకు యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్యాన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూద్దామా మరి. ఇదిగోండి, పావు కేజీ గుత్తి వంకాయలు తీసుకున్నాను, మూడు ఉల్లిపాయలు మీడియం సైజువే, పెద్దవేం కాదు. తీసేసుకొని వాటిని ఇంకా వంకాయలు నీట్గా కట్ చేసేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటున్నాను. పుచ్చులు ఏమన్నా ఉంటే క్లీన్ చేసుకోవాలి కదా, పక్కన పెట్టేసుకున్నాను. ఉల్లిపాయలను కూడా నాలుగు బద్దలుగా చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ముందుగా పాన్ పెట్టేసుకొని ఒక పావు స్పూన్ అంత మెంతులు వేసుకుంటున్నాను ముందుగా ప్యాన్లో. ఈ ప్యాను నేను పల్లీలు వేపిన ప్యాన్ అనమాట, అందుకే ఆయిలీగా ఉంది కాస్త. ఇంకా జీలకర్ర ఒక వన్ స్పూను సరిపోతుంది. మెంతులు ఎక్కువగా వేయొద్దు, మళ్ళీ చేదైపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా అందుకని పావు స్పూన్ వేసాను, ఎక్కువగా వేయలేదు. జీలకర్రతో పాటు ఇప్పుడు ఈ ఇంట్లో నేను ధనియాలు ఒక వన్ స్పూన్ వేస్తున్నాను. ధనియాలు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, జీలకర్ర, మెంతులు ఈజీగానే ఫ్రై అయిపోయాయి చూడండి. నేను లో ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను. మూడు యాలకులు, మూడు లవంగాలు, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, దాంతోపాటు ధనియాలు కూడా ఒక వన్ స్పూను చూపిస్తున్నాను కదా, నేను చేతితో వేసాను, మీరు కావాలంటే స్పూన్తో వేసేసుకోండి. వేసుకొని వన్ స్పూన్ అంతా చక్కగా లో ఫ్లేమ్లోనే ఇవి కలర్ మారేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇంకా ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ ఏం వేయలేదు, సరిపోతుంది. ఇంకా ఉల్లిపాయలు నేను ముందే ఫ్రై చేసి ఫ్రై చేయట్లేదు, అవి పచ్చిగానే పేస్ట్ పట్టేసుకుందాము. ముందుగా ఇవి ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో చల్లారిన తర్వాత వేసేసుకొని ముందు ఇవి పౌడర్ పట్టుకొని అప్పుడు ఈ పౌడర్లో మిగిలిన ఇంగ్రీడియంట్స్ వేసుకొని పేస్ట్ లాగా చేసేసుకోవాలి. అది చూపిస్తున్నాను ఇప్పుడు మీకు క్లియర్గా.
ఇదిగోండి ఫ్రై అయిపోయాయి. చూడండి కలర్ మారాయి కదా. ఈజీగానే ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్రై అయిపోతాయి. ఇలాంటి మసాలాస్ మనం అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని కర్రీలో యూజ్ చేస్తే ఫ్లేవరు, టేస్ట్, టెక్స్చరు మూడు బాగుంటాయి. ట్రై చేయండి. ముందుగా పట్టి పెట్టుకున్న వేస్తే కాస్త ఎప్పటి టేస్ట్ అప్పుడే కదండి, మీకు తెలుసు కదా. ఇంకా చూడండి స్టవ్ ఆఫ్ చేసేసాను, చల్లారిపోయాయి. ఇవి పక్కన పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ స్టవ్ మీద పాన్ పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించేసుకొని అందులో ఒక ఫైవ్ స్పూన్స్ వేసుకుంటున్నాను ఆయిల్. కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఫైవ్ స్పూన్స్ అంత వేసుకుంటున్నాను. పావు కేజీ కర్రీ కాబట్టి మీరు కర్రీని బట్టి క్వాంటిటీస్ మారుతూ ఉంటాయి కదా, పెంచుకోండి లేకపోతే తగ్గించుకోండి. ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఉప్పు నీళ్ళలో వేసుకున్నాను కదా, అవి తీసుకొని ఇప్పుడు వాటిని ఈ ఆయిల్లో వేసేసుకుంటున్నాను. ఆయిల్లో వేసేసి దాంట్లో పావు స్పూను పసుపు, ఒక వన్ స్పూన్ అంత సాల్ట్ వేస్తున్నాను. ఎందుకంటే మన వంకాయకు కూడా ఉప్పు పట్టాలి కాబట్టి పసుపు ఉప్పు రెండు వేసి లైట్గా మగ్గించేసుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టుకొని మన మసాలా మిక్సీ పట్టుకునే లోపు ఇవి కాస్త మగ్గితే ఇంకా మసాలా వేసాక ఇంకా మిగిలిన పార్ట్ అంతా మగ్గిపో ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పుడు మగ్గుతుంది. మసాలా వేసాక మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ మగ్గుతుంది అనమాట. సాల్ట్ వన్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా వేయొద్దు. వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకుందాము. మొత్తం కలిసేలాగా కలిపేసుకుంటే వంకాయకి ఆ పసుపు ఉప్పు పడుతుంది. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. నేను దీని మీద మూత కాడ ఊడిపోయిందండి, అందుకే నార్మల్ మూత పెట్టుకుంటున్నాను. ఆ లిడ్కి క్యాప్ అది ఊడిపోయింది. ఇంకా నార్మల్ మూత పెట్టేసుకొని ఒక్క ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గించేసుకుందాం. లో ఫ్లేమ్లోనే పెట్టండి. ఇదిగోండి మసాలాస్ మిక్సీ పట్టేసుకుందాము. పౌడర్ పట్టుకున్న తర్వాత దానిలో ఇప్పుడు నేను ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను కదా, ఉల్లిపాయలు వేసేసుకుంటున్నాను. ఉల్లి ఇలా బద్దలు బద్దలుగా చేసుకోండి, మనం మిక్సీ జార్లో ఈజీగానే నలిగిపోతుంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఇంకా వేసేసుకొని దానిలో ఇప్పుడు నేను కారం ఒక టూ స్పూన్స్ అంత వేస్తున్నాను. వెల్లుల్లి కూడా ఒక గర్భం అంత ఒలిచి వేసుకుంటున్నాను. ఒక ఒక గర్భం వెల్లుల్లి, దాంతోపాటు కారం ఒక టూ స్పూన్స్, నేను చూపించే ఈ స్పూన్ తోటి టూ స్పూన్స్ సరిపోతుంది. మీ స్పైస్ని బట్టి వేసుకోండి, ఉప్పు కారాలు మాత్రం. ఒకవేళ సరిపోలేదు అనిపిస్తే కర్రీలో కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మన ఆనియన్ తీయగా ఉంటుంది కాబట్టి కాస్త కారం ఎక్కువగానే పడుతుంది. సాల్ట్ కూడా ఒక వన్ స్పూన్ వేస్తున్నాను ఈ మసాలాకు సరిపడా. వేసేసుకొని చక్కగా మిక్సీ పట్టి పేస్ట్లా పక్కన పెట్టేసుకుందాము. వాటర్ పడితే వాటర్ వేసుకొని పేస్ట్లా పట్టేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇదిగోండి మగ్గిపోయింది కదా మన వంకాయ చూడండి చక్కగా మగ్గిపోయింది. లేతగా ఉంది కాబట్టి ఈజీగానే మగ్గిపోయింది. రెండు వైపులా టర్న్ చేసుకుంటే ఇంకా కలర్ మారుతుంది. ఇవి కాస్త కలర్ మారిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ని యాడ్ చేసుకుందాము. ఇదిగోండి వంకాయ మగ్గిందా లేదా అని నేను టెస్ట్ చేసుకుంటున్నాను. మగ్గకపోతే మళ్ళీ బాగోదు కదా కర్రీలో. ఇంకా ఇదిగోండి వేసేసుకొని చక్కగా టర్న్ చేసుకుంటున్నాను రెండు వైపులా. మంచి కలర్ వస్తే మన గుత్తి వంకాయ టేస్ట్ మీ అందరికీ తెలిసిందే కదా. దాంట్లో ఇప్పుడు నేను కాస్త మసాలా మార్చి చేస్తున్నాను, సూపర్ హిట్గా ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్, తిన్నాక మీరే నాకు కామెంట్స్లో చెప్తారు. ఇదిగోండి పేస్ట్, మసాలా పేస్ట్ రెడీ అయిపోయింది కదా. దాన్ని ఇప్పుడు నేను దీనిలో వేసేసుకుంటున్నాను. నేను తాలింపు గింజలు జీలకర్ర లాంటివి ఏం వేయలేదు తాలింపులో. మీరు కావాలంటే వేసుకోండి, నాకు అంత అవసరం అనిపించలేదు. మీరు కావాలంటే వేసుకోండి. ఇంకా వేసేసుకొని కరివేపాకు కూడా వేయలేదు, వేసుకోండి మీరు కావాలంటే. నేను వేయని ఇంగ్రీడియంట్స్ మీకు తినాలనిపిస్తే వేసుకోండి. మసాలా పేస్ట్ని అంతా నీట్గా ఈవెన్గా వేసేసుకొని దాన్ని అంతా మన పాన్లో చక్కగా ఇలా కలుపుతూ మొత్తం మిక్స్ అయ్యేలాగా, కలిపేటప్పుడు హైలో పెట్టుకోండి ఫ్లేము. ఇదిగోండి ఇలా మిక్స్ అయ్యేలాగా జాగ్రత్తగా కలుపుకోండి. వంకాయ మళ్ళీ ఊడిపోతుంది, ఆల్రెడీ కుక్ అయిపోయింది కాబట్టి లైట్గా ఇలా మిక్స్ చేసుకుంటే జాగ్రత్తగా మన వంకాయ వంకాయ కాయలు కాయలుగా సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకా ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. పేస్ట్ వేసాక కూడా ఇంకా మీకు వాటర్ అవసరం లేదు, పేస్ట్ ఈజీగానే మగ్గిపోతుంది. దగ్గర పడితే మన కర్రీ సూపర్గా రెడీ అయిపోయినట్టే. లో ఫ్లేమ్లో టెన్ మినిట్స్ మగ్గించుకున్నాను. ఇదిగోండి ఇలా ఉంది టెక్స్చరు. కలుపుతూ మగ్గించుకోండి, పేస్ట్ పచ్చి వాసన పోయి దగ్గర పడేంత వరకు, అప్పుడు టేస్ట్ యమ్మీగా ఉంటుంది. ఇంకా ఇలా మిక్స్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టి ఇంకొక టెన్ మినిట్స్ మగ్గించుకుందాము. ఎందుకంటే మన పేస్ట్ పచ్చివాసన పోయి దగ్గర పడి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే టేస్ట్ యమ్మీగా ఉంటుంది. మీరు ట్రై చేశాక అప్పుడు చెప్పండి ఎలా ఉందో కర్రీ. ఇదిగోండి నాకైతే సూపర్గా వచ్చింది. మూత పెట్టి ఇంకొక టెన్ మినిట్స్ ఉంచాను. దగ్గర పడిపోయింది చూడండి, ఆయిల్ మనకి కనిపిస్తుంది కదా బబుల్స్ లాగా పైకి తేలుతుంది.
ఇలా ఆయిల్ పైకి తేలితే మన కర్రీ అయితే కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. చూడండి, వంకాయ కూడా చక్కగా మగ్గిపోయింది. వంకాయ ఇష్టపడే వాళ్ళకి ఇది ఫెస్టివల్లా ఉంటుంది కర్రీ. మీకు నచ్చిందా? అయితే త్వరగా చేసుకోండి, తినండి. తినాలనుంటే వీడియో నచ్చితే లైక్, షేరు, కామెంట్ తప్పనిసరిగా పెట్టండి. మీరు సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, వంకాయ ఇష్టపడే వాళ్ళు ఎంత ఇష్టపడుతూ తింటారంటే నేను మాటలతో చెప్పలేను, అంత బాగుంటుంది. మీరు లాస్ట్లో కొత్తిమీర కరివేపాకుతో సర్వ్ చేసుకున్న సూపర్గా ఉంటుంది. ఇది అన్నంలో అయినా, సైడ్ డిష్గా అయినా, చపాతీలో అయినా చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. నచ్చితే లైక్ కొట్టండి. Bye friends.